శ్రీ శ్రీ విద్యారణ్య స్వామి వారి వేదాంత పంచదశి ముప్పై నాలుగవ భాగం ఇరవై ఎనిమిది ఆరు ఇరవై ఐదు ఏడవ ప్రకరణంలో ఉన్నాం. తృప్తి దీప ప్రకరణం అంటాం దీన్ని. ఆలంబనతయా భాతి యోస్మత్ ప్రత్యయ శబ్దయో అంతఃకరణ సంభిన్నా బోధ స్వపం స్వం బోధ సర్వం పదాభివహ. అంతఃకరణ సంభవన్న బోధ అంతఃకరణం అంతఃకరణంతో సంభిన్న కూడుకొన్నట్టు బోధ చిదాత్మస్వరూప యహ ఎవడు అస్తి ఉన్నాడు సహ ఆ బోధస్వరూపుడైన చిదాభాసుడు అస్మత్ ప్రత్యయ శబ్దయో అస్మత్ ప్రత్యయ నేను అనే జ్ఞానాన్ని శబ్దయో నేననే శబ్దాన్ని ఆలంబనతయ విషయంగా భాతి ప్రకాశిస్తున్నాడు. సహా అలాంటి చిదాభాసుడు స్వం పదాభిధ త్వం అనేటువంటి పదం చేత చెప్పబడుతున్నాడు. తత్వమసి అనే వాక్యంలోని త్వం పదవాచ్యుడు అయ్యాడు అని. అంతఃకరణ ఉపాధికుడైన చిదాభాసుడు నేను అనే జ్ఞానాన్ని నేను అనే శబ్దానికి విషయమవుతూ తత్వమసి అనే మహావాక్యంలో త్వం అనే పదానికి వాచ్యార్థం అవుతుంది. మాయోపాధి జగద్యోని సర్వజ్ఞ సర్వజ్ఞత్వాది లక్షణ సారోక్ష పారోక్ష శబల సత్య ఆత్మక తత్పదాభిధ. మాయోపాధి మాయయే ఉపాధిగా కలిగినటువంటి జగద్యోని జగత్కారణమైన సర్వజ్ఞత్వాది లక్షణ సర్వజ్ఞత్వం మొదలైన ధర్మాలు స్వరూపంగా కలిగినట్టి పారోక్ష శబ్ద శబల పరోక్ష ధర్మ విశిష్టుడైనటువంటి శబల అంటే విశిష్టుడైనటువంటి సత్యదాత్మక సత్యజ్ఞానాంతత్వ స్వరూప లక్షణాలుగా గల పరమాత్మ తత్పరాభిధాయ తత్వమసి అనే మహావాక్యంలోని మొదటి తత్ అనే పదానికి వాచ్యార్థం అవుతాడు. మాయ ఉపాధికత్వాన్ని, జగత్కారణత్వాన్ని, సర్వజ్ఞత్వాది పరోక్ష ధర్మ విశిష్టత్వాన్ని ఆ పరమాత్మ కూటస్థ లక్షణం అవుతోంది. సత్యజ్ఞానాంతత్వాది లక్షణాలు బ్రహ్మకు స్వరూప లక్షణం అవుతాయి. అలా స్వరూప లక్షణమైన తటస్థ లక్షణాలు కూడా ఆ పరమాత్మ మహావాక్యంలోని తత్పదం చేత చెప్పబడుతున్నాడు. తత్పద వాచ్యార్థుడు అని అర్థం. ప్రత్యక్ పరోక్షతైకస్య సద్వితీయత్వపూర్ణత విరుధ్యేతే యతస్తస్మాత్ లక్షణా సంప్రవర్తతే. ఏకస్య ఒకే వస్తువు ప్రత్యక్ పరోక్షత, ప్రత్యక్ ప్రత్యగ్భావం అంటే దేహేంద్రియాల కన్నిటి కంటే లోపలై ఉండి సర్వసాక్షిగా స్ఫురించటం అనే భావం. పరోక్ష తాం పరోక్షత్వాన్ని అద్వితీయత్వ పూర్ణత అంటే అద్వితీయత్వం రెండవ దానితో కూడినటువంటి పూర్ణత పరిపూర్ణత్వం యతః ఏ హేతు వలన విరుధ్యతే విరుద్ధాలై ఉన్నదో తస్మాత్ ఆ కారణం వల్ల లక్షణ లక్షణావృత్తి సంప్రవర్తతే ప్రవర్తిస్తుంది. ఒక్క బ్రహ్మ వస్తువు దేహేంద్రియాదులన్నిటికీ సర్వాంతరంగా ఉండి సర్వసాక్షిగా ప్రకాశిస్తూ ఆ బ్రహ్మమే ఆకాశం మొదలైన సకల భూత భౌతికాత్మమైన జగత్తు ఆధారంగా ఉండి ప్రత్యేగాత్మల స్ఫురించక పరోక్షంగా ఉంది. అలాగే దేహేంద్రియాది ద్వైతంతో కూడుకున్న ప్రత్యేగాత్మ పరిచ్ఛిన్నుడై ఉన్న నిఖిల జగత్ ఆధారమైన పరమాత్మ పరిపూర్ణుడుగా ఉంటాడు. ప్రత్యక్త్వం, పరోక్షత్వం, అద్వితీయత్వం, సద్వితీయత్వం, పరిచ్ఛిన్నత్వం, పరిపూర్ణత్వాన్ అనే ఒకదానికొకటి విరోధించటాన్ని బట్టి వీటికి ఐక్యం పొసగనందువల్ల లక్షణావృత్తిని ఆశ్రయించటం అవసరమైంది.
తత్వమస్యాది వాక్యేషు లక్షణా భాగలక్షణా సోయమిత్యాది వాక్యా వాక్యస్థ పదయోరివ వాపనాపాపరః. సోయం అతడే ఇత ఇత్యాది వాక్య స్థ పదయోరివ ఈ మొదలైన వాక్యాలలోని పదాల రెంటిలో తత్వమస్యాది వాక్యేషు ఆ పరబ్రహ్మం నీవే అయ్యావు అనేటువంటి మహావాక్యాలలో భాగలక్షణ భాగత్యాగమని పేరుగల బహుదహ ఆ బహుదహ లక్షణం అంటాం. లక్షణ లక్షణం అవుతా అపర ఇతర లక్షణాలు కేవల జగల్లక్షణ గాని కేవల అజగలక్షణ కాని అంతా విడిచింది ఏమీ వెడవంది అంటానికి నా లేదు. ఏమిటి భావం? అతడే ఈ దేవదత్తుడు అని ప్రయోగించినప్పుడు ఏదో పేరు, దేవదత్తుడు అంటే ఒక పేరు ఏదైనా, ఆ ప్రదేశాన్ని ఆ కాలాన్ని ఈ ప్రదేశాన్ని ఈ కాలాన్ని విడిచిపెట్టి దేవదత్తుడికి మాత్రం ఐక్యం స్వీకరించినట్లుగా నువ్వు బ్రహ్మవయ్యావు అనే వాక్యంలో అలాగే కొంత అంశాన్ని తత్పదంలో కొంత అంశాన్ని త్వం పదంలో వదిలిపెట్టుతున్నా కనుక దీనిని ఈ లక్షణాన్ని భాగత్యాగ లక్షణమని శాస్త్రవేత్తలు అంటారు. మహావాక్యాలలో ఈ లక్షణం స్వీకరించటానికి అభ్యంతరం లేదు. కేవల జహల్లక్షణం అంతా విడిచిన ద కేవల అజహల్లక్ష ఏమాత్రము విడవని దాన్ని స్వీకరింపరాదు అని అందులో భావం. జహలక్షణం అంటే విడిచింది. గంగాయాం ఘోష, గంగ ఎందు గొల్లపల్లె అనే చోట గంగలో గొల్లపల్లె ఉండదు కనుక గంగను విడిచి గంగ ఒడ్డున ఉన్న గొల్లపల్లె అనే అర్థంగా తీసుకో, అంతేగాని గంగలో గొల్లపల్లె ఉందని కాదు. అజహ లక్షణం విడువనిది, అది విడిచింది, ఇది విడవని. మంచాహ క్రోశంతి, మంచాలు అరుస్తున్నాయి అన్నప్పుడు మంచాలు అరుస్తాయా? అరవు, కూయవు. అందువల్ల మంచాల మీద ఉన్న పురుషులు స్త్రీలు వాళ్ళు అరుస్తున్నారు కానీ మంచాలు సైతం పురుషులు ఆక్రోశంగా గ్రహించటం లేదు.
తద జగదహ లక్షణం విడిచి విడువ సోయం దేవదత్త, ఆ దేవదత్తుడు వీడే అన్నప్పుడు విరుద్ధ ధర్మాలు గల ఆ కాలంలో ఈ కాలం, ఆ దేశం, ఈ దేశం, ఆ వయస్సు, ఈ వయస్సు మొదలైన విరుద్ధమైన అంశాలన్నీ వదిలేసి కేవలం లక్ష్యార్థభూతుడై దేవదత్తుణ్ణి వాక్యార్థంగా గ్రహించటం. సంసర్గో వా విశిష్టో వా వాక్యార్థో వాత్ర సమ్మత నత్ర సమ్మత అఖండైక సత్వే అఖండైక రసత్వేన వాక్యార్థో విదుషాం మతః. అత్ర ఈ మహావాక్యాలలో సంసర్గోవ సంసర్గరూపం కాని, విశిష్టోవ విశిష్ట రూపమైంది కాని, వాక్యార్థ వాక్య అర్థం అర్థాన్వయం స సమ్మత న సమ్మత ఇష్టం లేదు కాదు. విదుషాం విద్వాంసులకు అఖండైక రసత్వే అఖండైక రసస్వరూపంగా వాక్యార్థ వాక్య సమన్వయం సమ్మత అంగీకరింపబడు. ఆవుల్నని తీసుకురమ్మనేటువంటి వాక్యంలో ఆ ఆకాంక్షాదులు కలిగిన గోవులు మొదలైన పదార్థాలకు దాన్ని అన్వయిస్తారు, వాక్యార్థమని అంగీకరింపు. ఇదే సంసృష్ట వాక్యార్థానికి దృష్టాంతము. నీలం మహత్సుగంధుత్సుత్పలం నల్లని గొప్ప వాసన గల కలువ అన్న చోట నీలత్వాది ధర్మాలతో కూడిన కలువ వాక్యార్థం స్వీకరించబడింది. ఇది విశిష్ట వాక్యార్థానికి దృష్టాంతం. అలాగే సంసర్గ రూపమైన వాక్యార్థం కానీ విశిష్ట రూపమైన వాక్యార్థం కానీ మహావాక్యాలలో అంగీకరింపబడదు. మరి ఏమిటి అంగీకరింపబడదంటే అఖండైక రసరూపంగా సజాతి విజాతీయ స్వగత భేదాలులే వస్తుమాత్ర రూపంగా వాక్యార్థాన్ని సమన్వయాన్ని పండితులు అంగీకరిస్తున్నారు. కనుక ఆవశ్యకంగా లక్షణావృత్తిని తీసుకోవాలి. ప్రత్యగ్బోధోయ అభాది సోద్వయానందలక్షణ అద్వయానందరూపశ్చ ప్రత్యగ్బోధైకలక్షణ.
ప్రత్యగ్బోధ సర్వాంతకుడైనడు దేహేంద్రియాదుల కన్నిటికీ లోపలి వాడే యహ ఏ ప్రత్యేగాత్మ అభాతి అన్నింటినీ తెలుసుకునేవాడు స్ఫురిస్తున్నాడు. సహ ఆ ప్రత్యేగాత్మ అద్వయానంద లక్షణ అద్వితీయమైన ఆనంద స్వరూపమైన పరమాత్మ అవుతున్నాడు. అద్వయానంద రూపశ్చ అద్వితీయమైన ఆనంద స్వరూపం గల పరమాత్మ కూడా ప్రత్యగ్బోధైక లక్షణ దేహేంద్రియాదుల కాంతమ కాంత లోక యో ఆదుల అంతరుడైన ప్రత్యేగాత్మ స్వరూపం కల. ఇక్కడ దేహేంద్రియాదులకన్నిటికీ లోపలివాడే చిద్రూపుడైన ప్రత్యేగాత్మ అద్వితీయమై అంటే తనకంటే వేరు వస్తువేది లేనిదై ఆనంద స్వరూపమైన పరమాత్మే అవుతాడు. అలానే అద్వితీయ ఆనంద స్వరూపుడైన పరమాత్మ స్వరూపుడవుతాడు. ఇత్తమన్యోన్యతాదాత్మ్య ప్రతిపత్తిర్యథా భవేత్ అబ్రహ్మత్వం త్వమర్ధస్య వ్యావర్త్యేత తదై తద్ తదైవ హి. ఇత్తం ఈ విధంగా అన్యోన్యతాదాత్మ్య ప్రతిపత్తి అన్యోన్య ప్రత్యేగాత్మ పరమాత్మల యొక్క తాదాత్మ్య స్వరూప ఐక్యము యొక్క ప్రతిపత్తి జ్ఞానం యదా ఎప్పుడు భవేత్తు కలుగుతుందో తదైవ అప్పుడే త్వమర్థస్య త్వం అనే పదానికి అర్థం ప్రత్యేగాత్మ బ్రహ్మత్వం భ్రాంతి సిద్ధమవుతుందని జీవభావ వ్యాపత్త వ్యావర్తేహి నివర్తిస్తుంది కదా అంటున్నా. ఇలా ప్రత్యేగాత్మ పరమాత్మలొక్కటే అని ఐక్య జ్ఞానం ఎప్పుడు కలుగుతుందో అప్పుడే త్వం పదార్థమైన ప్రత్యేగాత్మ అజ్ఞానం వల్ల కలిగిన జీవభావం అనేది వ్యాపిస్తుంది. తదర్థస్య చ పారోక్ష్యం యజ్జేనం కిం తతః శృణు పూర్ణానందైకరూపం రూపేణ ప్రత్యగ్బోధో వసిష్టతి వసిష్టతి తద్భా తద తదర్థస్య తత్వపదార్థమైన బ్రహ్మ యొక్క పారోక్షంచ పరోక్షత్వాన్ని అంటే నివర్తేత నివర్తిస్తూ. ఇది వెనకటి శ్లోకంలోని క్రియాపదంతో అన్వయించాలి. ఏవం అది ప్రత్యేగాత్మకు జీవభావం పరబ్రహ్మకు పరోక్ష జ్ఞాన విషయత్వంలో నివర్తిస్తే కథ దానివల్ల కిం ప్రయోజనం నీకు ప్రయోజనమేమి? శృణు చెప్తా విను. ప్రత్యక్ దేహేంద్రియాదులన్నింటినీ ఆ ఆంతరుడైన భూత ప్రత్యేగాత్మ పూర్ణానందైక రూపేణ పరిపూర్ణమైన ఆనంద స్వరూపంతో అవతిష్టతే ప్రతిష్ఠితుడు అవుతుంది. తత్పదార్థమైన పరబ్రహ్మాన్ని పరోక్ష భావాన్ని వెనకటి శ్లోకంలో లాగానే ప్రత్యేగాత్మ జీవభావాన్ని విస్తరిస్తూ ఇలా నివర్తించితే ఏం ప్రయోజనమయ్యా, ఏం సాధించావని అంటే ప్రత్యేగాత్మ అఖండ ఆనంద స్వరూపుడు అయి ఉండటమే ఇందులో చెప్పబడింది. ఏవం సతి మహావాక్యాత్ పరోక్ష జ్ఞానమీర్యతే ఏ స్తేషాం శాస్త్ర సిద్ధాంత విజ్ఞానం శోభతే తరాం. ఏవం సతి ఈ విధంగా అఖండైక్య జ్ఞానం కలుగుతుండ యైః ఎవరి చేత మహావాక్యా మహావాక్యార్థం వల్ పరోక్ష జ్ఞానం పరమాత్మయుడు ఉన్నాడనే జ్ఞానం ఈరియతే చెప్పబడుతుందో తేషాం అలాంటి వాళ్ళ యొక్క శాస్త్ర సిద్ధాంత విజ్ఞాన శాస్త్ర వేదాంత శాస్త్రము యొక్క సిద్ధాంత నిర్ణయము యొక్క విజ్ఞానం నిశ్చయ జ్ఞానం శోభతే తరాం అత్యధికంగా వెలుగుతూ ప్రత్యేగాత్మ పరమాత్మల అఖండైక్య జ్ఞానం కలుగుతుండగా మహావాక్యార్థ విచారణం వల్ల పరోక్ష జ్ఞానం కలుగుతుంది. ఎవరి చేత వాదింపబడుతోందో అలాంటి వాళ్ళ జ్ఞానం చాలా గొప్పగా ప్రకాశమవుతుంది. అంటే అలాంటి వాళ్ళు వేదాంత సిద్ధాంతం ఎంత మాత్రం ఎర్రగర్రని పరిహాసం చేస్తున్నాడని ఇక్కడ భావం. అంటే వాడు అడుగుతుందంటే వాడి బుర్ర ఏం లేదని. అస్తాం శాస్త్రస్య సిద్ధాంతో యుక్త్యా వాక్యాత్ పరోక్షధీ స్వర్గాదివాక్యపన్నైవం దశమే వ్యభిహారితః. శాస్త్రస్య వేదాంత శాస్త్రము యొక్క సిద్ధాంతః నిర్ణయం అస్తా అలా ఉంచే యుక్త్యా అసమాన ప్రమాణ అనుమాన ప్రమాణం చేత్ వాక్యాత్ వాక్యం వల్ స్వర్గాది వాక్యవత్ స్వర్గాది స్వర్గలోకం మొదలైన వాడి ప్రతిపాదించే వాక్యవత్ వాక్యంలాగా పరోక్షధీ పరోక్ష జ్ఞానం కలుగు ఇది చేత్ ఇట్లాంటిదని దశమే పదవ వాడియన్ వ్యభిచార వ్యభిచారత పిలవబడకపోవటం చేత్ ఏవం ఇలా పరోక్ష జ్ఞానం కలుగుతుందని చెప్పటం నా బాగుండలేదు. మీ శాస్త్ర సిద్ధాంతంతో మాకేం పని లేదు అంటున్నారు విద్యారణ్య స్వామి వ్యతిరేకించేవాడు. మా యుక్తిని బట్టి స్వర్గాదులను ప్రతిపాదించే వేదవాక్యాల వలన పరోక్ష జ్ఞానం ఉదయించినట్టు మహావాక్య విచారణం వల్ల పరోక్ష జ్ఞానమే కలుగుతుందని మేము ఎందుకు అనరాదంటావేమో నువ్వు. నీవు పదయవ పదవ వాడివి అనే వాక్యంలో అపరోక్ష జ్ఞానం కలగట్టంచే వాక్యం వల్ల పరోక్ష జ్ఞానమనే నీ యుక్తి సరిపోలేదు కనుక అలా చెప్పకూడదన్నాం. స్వతో పరోక్ష జీవస్య బ్రహ్మత్వమభివాంఛతః నశ్యేత్ సిద్ధాపరోక్షత్వ ఇతి యుక్తిర్మహత్యహో. స్వతః స్వాభావికంగా అపరోక్ష జీవ అపరోక్ష స్వరూపుడై జీవుడు బ్రహ్మతత్వం అపి బ్రహ్మ కాభావాన్ని సైతం వాంఛతత్సత అభిలషిస్తుండగా సిద్ధాపరోక్షత్వం స్వతసిద్ధమైన అపరోక్షత్వం నశ్యేత్తు పోవు ఇతి యుక్త అని చెప్పేటువంటి యుక్తి ఉందే అది ఓహో మహాతి ఎంత గొప్పదయ్యా అంటే అది ఏం బాగా బోధిస్తున్నారు అని. జీవుడు తనకు తాను సహజంగా అపరోక్ష స్వరూపుడై బ్రహ్మభావాన్ని కోరుతుండగా ఇది వరకు తనకున్నటువంటి అపరోక్షత్వం మహావాక్యార్థ విచారం వల్ల పోతోందని యుక్తి చేత ఊహించటం ఆహా ఎంత గొప్ప సంగతిగా ఉందయ్యా దీన్ని విన్నవాడు పరిహసిస్తారయ్యా అంటే. వృద్ధిమిష్టవతో మూల అపి నిష్టమితీదృశం లౌకికం వచనం సార్ధం సంపన్నం తత్ప్రసాదతః. వృద్ధి అంటే వడ్డీని, ఇష్టతః కోరేటువంటి వాడి యొక్క మూలమ అసలు సొమ్ము కూడా నష్టం ఉన్నది పోయింది ఉంచుకుంది. ఇది అనేటువంటి ఈదృశం ఇటువంటి లౌకిక లౌకిక సంబంధమైన వచనం సామె సార్థం సార్థకమై అర్థంతో తత్ప్రసాద నీ దయ తత్ప్రసాద నీ దయ వల్ల సంపన్నం అయ్యింది సార్థకం. వడ్డీ ఆశ మొదలు విరిచింది అనేటువంటి సామెత నీ దయ వల్ల నిజమవుతోంది. అంటే అపరోక్షతం స్వతసిద్ధమవుతుంది. బ్రహ్మభావం కనపడి జీవుణ్ణి అపరోక్షత్వం పోయి పోయింది అనటం వడ్డీ ఆశ మొదలు అంటే ఆ వడ్డీకి ఆశ పడితే ఉన్నది కూడా పోతుంది, అసలు కూడా మాయమై. అంతఃకరణ సంభిన్న బోధోన్నతు బ్రహ్మ ఉపాధితః. అంతఃకరణ సంభిన్న బోధో జీవోపరోక్షతం అర్హత్యుపాధి సద్భావాన్ నతు బ్రహ్మ అమ బ్రహ్మానుపాధితః. ఉపాధి సద్భావాత్ ఉపాధి శరీరం కలవాడు అవటం వల్ల అంతఃకరణ సంభిన్న బోధ అంతఃకరణం అంతరింద్రియంతో తం సంభిన్న కూడికొని బోధ చైతన్య స్వరూపుడైన చిదాభాసు జీవ జీవుడు అపరోక్షత అపరోక్షత్వాన్ని గురించి అర్హతే తగిపోతున్నాడు, సరిపోతున్నాడు, తగుతా. అనుపాధిత జీవోపాధి ఉపాధి లేని అవటం వల్ల బ్రహ్మతు బ్రహ్మమైతే నో న అపరోక్షత్వానికి తగు. జీవుడు స ఉపాధికుడవటంచే అతనికి అపరోక్షత్వం ఉంటుంది కాదు. నిరుపాధికుడైన పరమాత్మ అలాంటి అపరోక్షత్వం చెప్పకూడదు. నైవం బ్రహ్మత్వబోధస్య సోపాధి విషయత్వతః యావద్విదేహ కైవల్యం ఉపాదే అనిరా అనివారణాత్.
బ్రహ్మత్వబోధస్య బ్రహ్మం అయ్యాను అనేటువంటి జ్ఞానం సోపాధి విషయతత్వత సోపాధి ఉపాధితో కూడి విషయత్వ విషయం గలది అవటం వల్ల ఏవం ఈ విధంగా అనటం మహాబాగాలే. బ్రహ్మం నిరుపాధికమని అనకూడదని అర్థం. యావద్విదేహ కైవల్యం ఈ విదేహముక్తి పర్యంతం ఉపాధి ఉపాధి యొక్క అని వారణాత్తలే జీవులకు నివర్తింపకపోవటం వల్ల జ్ఞానస్య ఉపా సోపాధిక విషయత్వం జ్ఞానానికి సోపాధికత్వం అవుతుంది. విదేహముక్తి పర్యంతం జీవుడికి ఉపాధి శరీరం నివర్తింపదు కనుక జీవుడి చేత తెలియబడే బ్రహ్మ సోపాధికుడు కాకపోతే ఆ బ్రహ్మజ్ఞానాన్ని సోపాధిక విషయత్వాన్ని ఘటింపదు అని భావం. అంతఃకరణ సాహిత్య రాహిత్యాభ్యాం విశిష్యతే ఉపాధిర్జీవభావస్య బ్రహ్మతాయాశ్చ నాన్యథా. జీవ భావ జీవత్వం యొక్క బ్రహ్మతాయాంశ్చ బ్రహ్మత్వం యొక్క ఉపాధి ఉపాధిత్వం అంతఃకరణ సాహిత్య రాహిత్యాభ్యం అంతఃకరణంతో సాహిత్య కూడుకొన్నదై రాహిత్యాభ్యం కూడకపోవటం చేత విశిష్యతే భేదిస్తోంది. అన్యథ మరొక విధంగా నా భేదం లేదు. అంతఃకరణ సంబంధం జీవుడికి ఉపాధి అవుతోంది. అలాంటి అంతఃకరణ సంబంధం లేకపోవటం బ్రహ్మము ఉపాధి అవుతోంది. ఇంతకంటే వేరొక విధంగా జీవ బ్రహ్మాలకు ఉపాధి అనేది లేదు. మిగతా విషయాలు రేపు తెలుసు.